V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇంతకుముందు ఆడిషన్స్లో ఒకటి చెప్పావు ఏంటి ఒగ్గు కథ క్రికెట్ కామెంటరీ, అది నాకు గుర్తుంటే ఒకసారి.
ఇందాక చెప్పినట్టు సేమ్ అదేంటంటే ఒకవేళ మిద్దరాములు గారు వచ్చి క్రికెట్ కామెంటరీ చెప్తే ఎలా ఉంటుందని సేమ్ అలాగే హరి హరియా రఘునందన అగదూసిన ఆయవల లోకం వాళ్ళు ఎడుతురు శివుడేలించి ఉన్నందుకు కోట బ్రహ్మ వెళ్ళిన సత్యలోకం భూలోక నగరం లోపల మరి హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ పోటీలు పెట్టించిర్రు.
అంతేనా? ఆ. ఆ.
మరి పోటీల్లో అయితే పోటీలలో ఎప్పుడైతే పాకిస్తాన్ కెప్టెన్ ఇమ్రాన్ ఖాన్ బౌలింగ్ తీసుకున్నాడు, India captain bat India captain Azharuddin batting తీసుకున్నాడు. ఎప్పుడైతే పాకిస్తాన్ కెప్టెన్ ఇమ్రాన్ ఖాన్ బాల్ పట్టుకొని బాల్ పట్టుకొని బాల్ను మూడేళ్ళు దింపుకుంటా బాల్ భూమికి రాసుకుంటా వెనక పూసుకుంటా ముందర రాసుకుంటా వెనక రాసుకుంటా ముందర రాసుకుంటా ఏ ఆరిగ్గలు పెట్టి పెడబొబ్బలు పెట్టి ఎప్పుడైతే బాల్ పట్టి శ్రీసిండో ఇక్కడ చూసినావా మరి ఇండియా కెప్టెన్ అజారుద్దీన్ మరి ఉప్పు కారం తిన్న బిడ్డడు, మరి మట్టిలో పెరిగిన బిడ్డడు, మరి బాల్ను పట్టుకొని బాల్ను చూసుకుంటా బ్యాటును కింద కొట్టుకుంటా మీద చూస్తున్నాడమ్మో నాయనా. ఏ బాలునైతే చల్ తిప్పన పట్టే చల్ మూడేళ్ళల్లా చల్ తిప్పన పట్టే చల్ భూమోనైతే చల్ రాయన పట్టే చల్ వెనకట ముందట చల్ పుయ్యన పట్టే. ఎప్పుడైతే బాల్ను పట్టుకొని బాల్ భూమి రాసుకుంటే వెనక రాసుకుంటే ముందర రాసుకుంటే ఆరిగ్గలు పెట్టి ఆరిగ్గలు పెట్టి పడబొబ్బలు పెట్టి ఎప్పుడైతే బాల్ అయితే విసిరిండో మరి ఇక్కడ చూసిన ఆచారవద్దు మరి కింద కొట్టుకుంటా మీద చూసుకుంటా ఎప్పుడైతే ఎర్రని గుడ్లకు తెచ్చిండు కోపము చల్ ఈ యొక్క బాల్ను కొడితే పదహారు వచ్చలు కావాలి, మూడు వక్కలు కావాలి, ముప్పై రెండు వక్కలు కావాలనుకుంటా ఆ బాల్ను ఎట్లా కొడుతున్నాడమ్మా నాయనా అని ఓ పది నిమిషాలు సెటప్ ఆ బాల్ని ఎలా కొట్టాడు ఏం చేశాడని అది చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా కొత్తగా ఉంది అది అని బాగా ఇంప్రెస్ అయ్యారు.
ఓకే. ఆ. ఉమ్.
దాని తర్వాత నా క్యారెక్టర్ రావడం
అదే. అదే.
అలా అప్పటి నుంచి గాడ్ గ్రేస్ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ రోజు నేను సినిమాలు లేకుండా ఖాళీగా లేను.
ఉమ్.
చిన్న సినిమాను పెద్ద సినిమాను.